Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నా. సో చూడండి ఎంత బాగుందో egg biryani and yummy yummy egg biryani చేసిన ఈరోజు అయితే. ఎగ్ బిర్యానీ చేసుకోవడానికి అయితే ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. ఎగ్స్ ఉడకబెట్టుకొని అవి పొట్టు తీసి అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మనం కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇవి ఫ్రై అయిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ అందులోనే కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఎగ్స్ పొట్టు తీసుకున్న ఎగ్స్ అయితే ఇందులో వేసుకోవాలి. అవి కూడా ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. కొంతమంది ఎగ్స్ ఫ్రై చేస్తే ఇష్టపడరు, సో చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్ అది. వీటిని ఎగ్స్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఎగ్స్ ఫ్రై అయిన తర్వాతనైతే అందులోనే ఇంకో కొంచెం ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఆకు అండ్ రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ కొంచెం ఒక ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి చిన్నగా. అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ పసుపు కూడా వేసుకుందాం. కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ చిన్నగా కట్ చేసిన మూడు టమాటా మూడు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ మనం రైస్ పెట్టేసుకుందాం. అండ్ రైస్ కడిగి పెట్టేసుకొని అండ్ అందులో బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క, రెండు మూడు పచ్చిమి రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ టమాటాలు అయితే మెత్తగా ఉడకాలి. అండ్ ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుంది పక్కన. అండ్ ఇందులో కొంచెం అయితే సాల్ట్ వేసేసుకుందాం. అన్నంలో కూడా వేసినాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఉప్పు, కారం వేసుకొని గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అండ్ ఇక్కడ అన్నం అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. అండ్ ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులో కొంచెం పెరుగు వేసేసుకుందాం. కొంచెం పెరుగు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా కలుపుకొని ఆయిల్ అయితే పైకి వచ్చా పైకి రావాలి. ఉడికి టమాటా టమాటా ముక్కలకైతే ఆయిల్ అనేది పైకి రావాలి, అంత బాగా ఉడకాలి.
చూడండి. అండ్ ఇప్పుడైతే మనం ఎగ్స్ వేసుకుందాం, ఫ్రై చేసిన ఎగ్స్. నేనైతే ఇక్కడ ఫైవ్ ఎగ్స్ తీసుకున్నా. అండ్ మీదకెళ్ళి ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అండ్ అన్నం కూడా వేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన అన్నం ఉంటుంది కదా, అది వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఫుడ్ కలర్ వేసుకోవాలి, ఆప్షనల్ మనకి కలర్. అండ్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచితే సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని నెక్స్ట్ చూస్తేనైతే చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచిగా ఉడికిపోయింది అన్నం అయితే. అండ్ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అండ్ సూపర్ టేస్టీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, సబ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching.